Vemulawada పట్టణంలోని చెన్నకేశవ మత్తడి పోచమ్మ ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రులు ఘనంగా ప్రారంభమయ్యాయి. ముందుగా అమ్మవారికి ప్రత్యేక పూజలతో పాటు అభిషేకాలు నిర్వహించారు. అనంతరం అమ్మవారిని పట్టణ నాయకులు, అధికారులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కూరగాయల కొమరయ్య, మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య, కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మత్తడి పోచమ్మ తల్లికి మొదటి రోజు ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజున అభిషేకం, మహాపూజ చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా 9 రోజులు దసరా వరకు ఇట్లే పూజలు జరుగుతాయి. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాం.
ఈరోజు మత్తడి పోచమ్మ తల్లికి పూజ చేసుకొని ఇప్పుడే దేవుని ప్రసాద తీర్థాలతో అందరం హాజరవడం కలిగింది. ఈరోజు అధ్యక్షుడు కూరగాయల కొమరయ్య గారి వారి ఆధీనంలో ఈరోజు పూజ 9 రోజులు పూజలు చేసుకోవడం జరుగుతుంది. అందరూ రోజు పొద్దున్నే వచ్చి పూజకు హాజరై కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాం. జై మత్తడి పోచమ్మ.
మత్తడి పోచమ్మ తల్లికి మన దసరా నవరాత్రుల సందర్భంగా ఫస్ట్ రోజైన మత్తడి పోచమ్మ తల్లికి పూజా కార్యక్రమం, అభిషేకము మరియు అలంకరణ, రోజొక అవతారంలో అలంకరణ చేయడం జరుగుతుంది. 9 రోజులు ప్రజలందరూ ఆమె కృపకు కావాలని అందరినీ కోరుచున్నాను. అందరినీ చల్లా చూడాలని మత్తడి పోచమ్మ తల్లికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ పిలువగా మా చైర్మన్ గారు కూరగాయల కుమరయ్య గారు, మన కొండదేవయ్య గారు, మన మారవ్ కుమార్ గారు, మన ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, మా కాంగ్రెస్ కార్యకర్తలు, మా విజయ్ గారు, అందరి కృప అమ్మవారి కృప ఉండాలని ఆ భగవంతుని కోరుచున్నాను.
నవరాత్రుల సందర్భంగా 9 రోజులు శ్రీ గ్రామదేవత అయిన మత్తడి పోచమ్మ ప్రతిరోజు ఒక్కొక్క అలంకరణలో ఉదయం 9 గంటలకు పంచామృత అభిషేకాలు, అలాగే ఏ రోజుది ఆ రోజు విశేషమైన అలంకరణ చేయబడుతుంది. ఈరోజు మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అవతారంలో శ్రీ గ్రామదేవత అయిన మత్తడి పోచమ్మ అలంకరణ చేయబడినది. ఇలాగే ప్రతి సంవత్సరము విశేషమైన పూజలు చేస్తూ అందరూ దినదినము అభివృద్ధి చెందుతూ ఉండాలని, ఆ గ్రామదేవత అనుగ్రహము అందరికీ ఎల్లవేళలా ఉండాలని, సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.
Vemulawada పట్టణ ప్రజలందరికీ, rajannasiricilla జిల్లా భక్తులందరికీ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు vemulawada రాజరాజేశ్వర స్వామి దక్షిణ కాశీ పుణ్యక్షేత్రమైన రాజరాజేశ్వర స్వామి రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయంలో శరన్నవరాత్రులు ప్రారంభమైనవి. మరి అలాగే మన చెరువు కట్టకు ఆనుకొని ఉన్న ధర్మగుండంకు ఆనుకొని ఉన్న మత్తడి పోచమ్మ దేవాలయము దాదాపుగా గత 50 సంవత్సరాల నుంచి కూడా మున్నూరు కాపులు ఈ దేవాలయంను నిర్మాణం చేసి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.